మేము వెళ్ళేది ఖాయమనే మీ ఉదయం లేచిన కాడ నుంచి కూడా మేము చెబుతున్న మాట ఏంటంటే, నరకం ఉంది, పరలోకం ఉంది. పరలోకము పోవాలి అంటే భూమి మీద ఉండగానే మీరు సృష్టికర్తతో సమాధానం పడండి, మోక్షము సిద్ధిస్తుంది. దీనికి నిరూపణగా పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. ఈ నరకాన్ని తప్పించడానికే మానవ అవతారం ఎత్తాడు సృష్టికర్త అయిన ప్రభు యేసు క్రీస్తు వారిని. దైవ సేవకుడు, అభిషక్తుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు అదే చెప్పాడు. ఆఖరికి ఆయన మరి ఈరోజు పరదేశికి చేర్చబడ్డాడు. నిజముగా సంప చంపేవాడు ఈ లోకములోనే కాదు కదా, ఈ ముల్లో లోకాలలోనే పుట్టలేదు అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఆషామాషాగా పగడాల ప్రవీణ్ గారిని చంపారు, దేహాన్ని చంపారు. ఆత్మని చంపటము ఎవరి వల్ల కాదు. ఎందుకు అనగా ఆత్మను దేహమును నరకములో పడవేసే ఆ శక్తి కలిగిన వానికి మాత్రమే మేము భయపడుతున్నాం. ఆ శక్తి కలిగిన వాడు ఎవరై అంటే ప్రభువుని యేసు క్రీస్తు వారు. లూకా పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం సాక్ష్యం ఇస్తుంది. ఏమని? దేహమును చంపిన తర్వాత మరి ఏమి చేయలేని వానికి మీరు భయపడవద్దు. దేహమును, దేహముతో పాటు ఆత్మను నరకములో పడవేసే ఆ శక్తి కలిగిన వాడికే మీరు భయపడండి అని లేఖనము సాక్ష్యం ఇచ్చిందండి. ఈరోజు మాకు అన్యాయమే జరిగింది. మేము న్యాయం అడిగితే కామెంట్లు తెలియజేస్తున్నారు ఏమని, మిమ్మల్ని చంపుతాము, మేము మేము బ్రతుకుట క్రీస్తే సావైత లాభమని ఏసే ఊపిరిగా, ఆయన మాటే ధ్యేయంగా, ఆయన చెప్పిన మాటలే మా శ్వాసగా మేము ప్రయాణం చేస్తున్నాం. మేము బ్రతకాలని రాలేదు. ఎందుకో తెలుసా? ఇది ఇంకా కొన్ని రోజులున్నా మేము వెళ్ళాలి. మాతో కలిసి కూడా ఈ లోకములో అందరూ ఇక్కడే ఉండరు, కానీ ఒకరోజు దేవుని ఉగ్రత చూడబోతున్నారు. ఇది వాస్తవము, ఇది యథార్థము, ఇది నిజం. ఈరోజు ఎన్నో రకాలైన బెదిరింపులు బెదిరించవచ్చు. గత కాలాలలో మేము కూడా అలాగనే మూర్ఖత్వముతో మూర్ఖంగా ఉండి రెండు రోజులు నాలుగు అంటే కాదు, రెండు రోజులు మూడు అనే విశ్వాసముతో ఉన్నాం. ఎంత భయంకరమైన మూర్ఖత్వముతో ఉన్నాము అంటే, పక్కన చర్చి ఉంది, నేను ఇక్కడ లోక సంబంధమైన విగ్రహ సంబంధమైన ఆరాధనకు సంబంధించిన సుప్రభాతాలు చర్చికి పెట్టిన మూర్ఖుని నేను. నా అంత మూర్ఖుడు ఉండలేదేమో అనుకుంటాను నేను. గమనించండి, గుర్తించండి. ఈరోజు ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు ఎన్నో రకాలైన మాటలు సృష్టించిన సృష్టికర్త అంటే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభు యేసుక్రీస్తు వారిని ఈ రాధా మనోహర దాసు దూషించాడు. అసలుకి ఇలాంటి మత కలహాలకి కారణమైన వారు ఎవరయ్యా అంటే ముఖ్యముగా ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, ఈ అమార ప్రసాద్ అనే వాళ్ళే. వీళ్ళు ముఖ్యులు అని చెప్పవచ్చు. ఈ మత కలహాలకి కారకులు వీళ్ళే అని చెప్పవచ్చు. ఈరోజు ఇలాంటి ఘోరాలు జరగటానికి కారణకులు కారకులు ఎవరయ్యా అంటే వీరేనని కర్రకండిగా తెలియజేయటము జరుగుతుంది. ఎందుకంటే ఇది నా ఒక్కని అభిప్రాయం కాదు, కొన్ని కోట్ల మంది ప్రజలు అభిప్రాయము. కొన్ని కోట్ల మంది ప్రజలు అభిప్రాయం ఏంటంటే ఈ మత కలహాలకి కారణము కారకులు ఎవరయ్యా అంటే రాధా మనోహర దాసు, లోకరైన లలిత కుమారు, కరుణాకర సుగుణ, అమారా ప్రసాదు అనే వ్యక్తులు. వీరితో పాటు ఇంకా వీరి వెనకాల ఉండి నడిపిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. తెర మీద కనపడుతున్న వాళ్ళు వీళ్ళు, తెర వెనకాల ఉండి నడిపిస్తున్న వారు ఇంకా ఉన్నారు. అయితే ఈరోజు న్యాయము అడిగితే అని జంక్షన్ని ఈ యొక్క అజయ్ బాబుని న్యాయము కోరితే ఈరోజు చాలా మంది దైవ సేవకులు అని జంక్షన్ కావచ్చు, మరి ఇంకా చాలా మంది ఉన్నారు సత్య సంబంధులు, కలమిత్తిన వారు, అజయ్ బాబు, ఇంకా చాలా మంది ఉన్నారు. ముఖ్యముగా ఈ యొక్క ట్రాగు తప్పేయటానికి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము ఇంకా మాసిపోక ముందే అజయ్ బాబు గారిని అరెస్ట్ చేసి ఆయనని ఒక ఆరు ఐదు రోజులు స్టేషన్లో ఉంచారు. ఎందుకు అంటే ఈ యొక్క ఫోకస్ మొత్తం, ప్రజల ఫోకస్ మొత్తం మలపటానికి ఇది ఒక వ్యూహమే అని చెప్పవచ్చు, ఇది ఒక ప్లాన్ అని చెప్పవచ్చు. అయితే మాకు చెరసాల కొత్త కాదు, మాకు శ్రమలు కొత్త కాదు. ఎందుకంటే ఒకే ధ్యేయం, ఒకే ఆశ. ఏంటంటే గతములో మేము దేవుణ్ణి ఎరగనప్పుడు మూర్ఖత్వముతో ఉన్నాము. ఈరోజు కొద్ది గొప్ప సృష్టించిన సృష్టికర్తని గుర్తించాము, తెలుసుకున్నాము.
ఆ మహోన్నతుణ్ణి, ఆ సర్వోన్నతుణ్ణి మరి మేము మోక్షములో ఉంటాము. మేము ఒక్కరమే కాదు, మాతో పాటు సర్వ సమాజము రావాలి, మా ప్రజలు రావాలి, మా భారతదేశము క్షేమంగా ఉండాలి. భారతదేశంలో ప్రజలందరూ కూడా మోక్షానికి చేర్చబడాలి. నరకము తప్పించుకోవటానికి మార్గం అయ్యాడు ప్రభుని యేసుక్రీస్తు వారు. ఆయన ఆది సంభూతుడు, ఆయన లార్డ్ విశ్వకర్మ, ఆయన ప్రజాపతి, ఆయన అగ్ని అని పిలువబడ్డాడు. ఈ అగ్ని శుక్ల యజుర్వేద సంహితలో పేజీ నంబర్ రెండు వందల యాభై మూడో పేజీలో అంటాడు, పూర్వము అగ్ని ఉండెను, ఆ అగ్ని పశువై ఉండెను, ఆ పశువుని దేవతలు యజ్ఞం చేసిరి.